రైట్, ఇక సంఘటనా స్థలానికి వెంటనే సమాచారం అందుకున్న తర్వాత SP Vikrant Patil అక్కడికి వచ్చారు. సో కొంచెం ప్రాథమిక సమాచారం మేరకు మీడియాకు అందించారు. బెంగళూరు వెళ్తున్న బస్సు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సు బైకుని ఢీకొట్టింది. అయితే అక్కడ ఆ ప్రమాదాన్ని గమనించిన కొంతమంది స్థానికులు, ఎందుకంటే నేషనల్ హైవే కాబట్టి కొంతమంది ఉంటారు అండ్ రాకపోకలు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు అద్దాలు పగలగొట్టి కొందరు బయటకు తీసుకొచ్చారు. సో కొందరు వచ్చారు, కానీ మరి కొంతమంది రాలేకపోయారన్నారు ఎస్పీ. దాంతో మంటలతో లోపలున్న వారికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటన గురించి తెలియగానే FSL టీం స్పాట్కి చేరిందన్నారు ఎస్పీ.
సో దాదాపు త్రీ ఓ క్లాక్కి ఈ bus Kaveri bus A C bus ఏముందో హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తూ ఉంది. ఆ టైంలో అదే డైరెక్షన్లో వెళ్తున్న ఒక టూ వీలర్స్ హిట్ చేసినట్టుంది. ఎందుకంటే ఇక్కడ దాని ముందు టూ వీలర్స్ స్టక్ అయి ఉంది.
Yeah
so అక్కడ ఫైర్ స్టార్ట్ అయి ఉండొచ్చు అని మన ప్రాథమిక సమాచారం. FSL టీం కూడా వచ్చింది, they are also examining.
okay
So అక్కడ ఫైర్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇమీడియట్లీ స్మోక్ వస్తే ప్యాసింజర్స్, తర్వాత ఇక్కడ చుట్టూ కొంతమంది రోడ్ మీద వెళ్ళే వాళ్ళు కూడా they try to break open the glass. కొంతమంది బయటికి దూకారు, బట్ అన్ఫార్చునేట్లీ కొంతమంది లోపల ఉండిపోయారు. They are suspected to have died because of burn injuries.
sir deaths ఎంతమంది, ఇంజరీస్ ఎంతమంది?
అది నేను లోపల వెళ్ళిన తర్వాతనే చెప్పొచ్చండి. ఓకే రైట్,
సార్, బేసిక్గా ఉన్న సమాచారం ప్రకారం ఎంతమంది ఉండొచ్చు సార్? బస్సులో ఎంతమంది ఉన్నారు
లోపల వెళ్ళిన తర్వాతనే తెలుస్తుంది. ఇప్పుడు వెళ్ళి చెక్ చేసి చెప్తాము.
సార్? ఇంజురీస్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
ఓకే, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు బాగానే ఉన్నట్టున్నారు.
గాయపడ్డ ఎంతమంది ఉన్నారు సార్?
హాస్పిటల్లో దాదాపు పది మంది ఉన్నారు. టూ వీలర్ కూడా చనిపోయినట్టు.
సార్, ఈ బస్సు డ్రైవర్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు? సేఫ్ ఉన్నారా లేకుంటే ఎట్లా?
బస్ స్పేర్ డ్రైవరు ఉన్నారు మన దగ్గర. ఇంకొక డ్రైవరు ఇప్పుడు బస్సు కంపెనీకి కాంటాక్ట్ చేశాము, అతను కూడా పంపిస్తామన్నారు.
ఆ డ్రైవర్ ఏం చెప్తున్నాడు సార్?
బస్ డ్రైవర్ చెప్పేది అదే. సో ఫస్ట్ అతను అతను పడుకున్నాడు స్పేర్ డ్రైవరు అతను.
ఓకే
సో ఇది యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత బస్ డ్రైవర్ అతను వచ్చి లేపాడు, ఇలా ఫాస్ట్ ఫైర్ స్టార్ట్ అయిందని. సో ప్రైమరీలీ they చిన్న ఫైర్ అనుకుని అది ఆపడానికి ట్రై చేశారు ఒక బస్లో ఉన్న బబుల్ వాటర్తో.
okay
ఆ లోపల ఫైర్ స్ప్రెడ్ అయినప్పుడు స్పేర్ డ్రైవర్ చెప్పేది ఏమంటే he try to break open the glasses.
okay
అదే టైంలో బయట లోపల నుంచి కూడా వాళ్ళు గ్లాసెస్ బ్రేక్ చేసుకున్నారు.
okay
ఆ తర్వాత ఇక్కడ ప్యాసేజ్ కొంతమంది రోడ్ మీద వెళ్తారు కదా, వాళ్ళు కూడా ఒకరిద్దరు హెల్ప్ చేశారు ఈ గ్లాస్ బ్రేక్ చేయడానికి.
okay
ఆ లోపల ఫైర్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. సో Spread అయ్యే లోపల ఎవరు బయట దూకారో వాళ్ళు బతికున్నారండి.
okay.